పీజీ వైద్య విద్యలో ఇన్ సర్వీస్ కోట కుదిస్తూ తీసుకొచ్చిన జీవో నెంబర్ ఎనభై ఐదుకు బదులు తెచ్చిన జీవో తొంభై తొమ్మిదిని పీహెచ్‌సీ వైద్యులు వ్యతిరేకిస్తున్నారు. జీవో తొంభై తొమ్మిది అమలు కారణంగా సర్వీస్ కోల్పోవడంతో పాటు పీజీలో చేరే స్థానాల సంఖ్య తగ్గిపోతుందని ఆరోపిస్తున్నారు. జీవో తొంభై తొమ్మిదికి వ్యతిరేకంగా కాకినాడ జిల్లా వైద్యులు స్థానిక డీఎంఅండ్‌హెచ్‌ఓ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తున్నారు. వీరితో మా జిల్లా correspondent Nanaji face to face.
Doctors అందరూ కూడా వాళ్ళ యొక్క విధులకి కానీ లేదంటే వాళ్ళకి కొన్ని డిమాండ్లు ఉన్నాయి, ఆ డిమాండ్లు తీర్చనే కానీ మేము మా డ్యూటీలు చేయలేకపోతున్నాం అని చెప్పేసి ధర్నా చేస్తున్నారు. అసలు వాళ్ళ డిమాండ్లు ఏంటి, వాళ్ళ వాళ్ళ సమస్య ఏంటి అనేది మనం కనుక్కుందాం. అలాగే ఇక్కడ చాలామంది డాక్టర్లు కాకినాడ జిల్లా వైద్య శాఖ కార్యాలయం ముందు ధర్నా చేస్తున్నారు. ఏదైతే ఇప్పుడు డిమాండ్స్ ఉన్నాయో ఈ డిమాండ్స్ అన్నీ కూడా తీరే వరకు మేము ఇలా నిరసన చేస్తున్నాం. ఒకవేళ కానీ గవర్నమెంట్ ఆల్టర్నేటివ్ కూడా చూసి వేరే డాక్టర్స్ కూడా పంపించి అక్కడ ఎలాంటి సేవలు కూడా ఆటంకం పరచకుండా సేవలు జరుగుతున్నాయి. దీని పట్ల మీ యొక్క యూనియన్ కానీ లేదంటే మీ అసోసియేషన్ కానీ ఏదన్నా పిలిపించిందా మీకు?
లేదండి. సి, యాజ్ ఎ డాక్టర్స్గా మాకు ఎప్పుడు పబ్లిక్ని ఇబ్బంది పెట్టాలని, లేకపోతే ఓపీలో సర్వీసెస్ ఆపాలని, లేకపోతే పేషెంట్స్ని ఇబ్బంది పెట్టాలని ఎప్పుడు ఉండదు. జస్ట్ ఏంటంటే ఈ ఎంటైర్ జీవోస్ వల్ల మేము చాలా లాస్ అయిపోతున్నాం కాబట్టి ఆ లాస్ని రిప్రజెంట్ చేస్తున్నాం. పబ్లిక్ని ఇబ్బంది పెట్టాలని, వాళ్ళున్న వాళ్ళకున్న హెల్త్ ఇష్యూస్ని రిజాల్వ్ చేయకుండా ఉండాలని అలాంటి ఇష్యూస్ అండి. See, మాకు ఎండ్ ఆఫ్ the day ఏంటి, పేషెంట్స్ ఇబ్బంది పడకూడదు. అట్ the same time ఏంటంటే మాకు ఉన్న కొన్ని ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అవి గవర్నమెంట్ కొంచెం అర్థం చేసుకుంటే కొంచెం మాకు మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే కెరియర్ కెరియర్ లూజ్ అయిపోతున్నాం కదా. సో ఆ కెరియర్ లూజ్ అవ్వకుండా గవర్నమెంట్ కొంచెం కన్సిడరేట్గా ఉంటే మాకు హెల్ప్ అవుతుంది.
ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పిహెచ్ సెంటర్లో సంబంధించిన డాక్టర్స్ ధర్నా చేస్తున్నారు. అదే రకంగా వాళ్ళ డిమాండ్లు తీర్చాలని చెప్పేసి అత్యవసర సేవలు కూడా నిలిపివేశారు. ఇలాంటి సమయం ఇలాంటి సమయంలో ప్రభుత్వం వాళ్ళకి ప్రత్యామ్నాయంగా అంటే సామాన్య ప్రజలకి ఎలాంటి నష్టం జరగకుండా వాళ్ళకి ఎప్పటికప్పుడు ఆరోగ్యం ఉండేలాగా చూసేలాగా వాళ్ళ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. దీనిపై మనం ఈ కాకినాడ జిల్లాలో ఎలాంటి చర్యలు తీసుకున్నారనే విషయాలు కనుక్కోవడానికి మన కాకినాడ జిల్లా డీఎంఅండ్‌హెచ్ఓ నరసింహనాయక్ గారు ఉన్నారు. ఆయన మాటల్లోనే అసలు ఈ వైద్య సంబంధించింది వాళ్ళ ఎవరైతే వైద్యులు ధర్నా చేస్తున్నారో వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఎలాంటి ఏర్పాట్లు అన్నది చేశారో మనం కనుక్కుందాం. సార్, ఎవరైతే మనం ఇప్పుడు ధర్నా చేస్తున్నారో ఈ వైద్యులు వీళ్ళు అక్కడ చాలా వరకు గ్రామీణ ప్రాంతంలో వైద్యం అందదు కాబట్టి అక్కడ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమన్నా చేసినారు?
అదే అండి, డాక్టర్స్ వాళ్ళకి సర్వీస్ పీజీ కోటా పెంచాలని, అలానే మనకి టైం బౌండ్ ప్రమోషన్స్ ఇవ్వాలని స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది.
దాంతో మేము ఇమీడియట్గా as per the Commissioner Health and Family Welfare and Director of Public Health వారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా మనము కలెక్టర్ గారిని సంప్రదించి, మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారిని సంప్రదించి, వెంటనే అక్కడ ఉన్న పీజీస్, పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్, అంటే ఎంబీబీఎస్ పూర్తి చేసి పీజీ చేస్తున్న వాళ్ళు, అలానే సరే ఎండి అయిపోయి ఎస్ఆర్ అంటారు, ఎస్ఆర్ చేస్తున్న డాక్టర్స్ని, అంటే వన్ ఇయర్ పాటు పీజీ అయిపోయిన తర్వాత ట్రైనింగ్లో ఉంటారు. సో వాళ్ళని, అలానే మనకి సర్వీస్ పీజీ చేస్తున్న వాళ్ళు ఎవరైతే మనకి ఈ సర్వీస్ కోటా పెంచాలి పీజీలకు అని అంటున్నారో, అలాగా సర్వీస్ నుంచి వెళ్ళిన పీజీలు జీతం ఇవ్వబడుతుంది వాళ్ళకి, జీతం ఇస్తూ అక్కడ చదువుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళని, సో అలానే మనకి ఏపీవీపీ ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్ నుంచి డీసీహెచ్ఎస్ ఉంటారు. డీసీహెచ్ఎస్ గారి దగ్గర నుంచి కూడా ఒక పది మందిని తీసుకోవడం జరిగింది. అలానే ప్రిన్సిపాల్ గారు ఒక ఎనభై ఎనిమిది మంది ఎనభై ఒక్క మందికి మనకి ఇవ్వడం జరిగింది. సో వీళ్ళందరినీ కలిపి ప్రతి పిహెచ్సిలో ఇద్దరు డాక్టర్లు ఉండేటట్టు ప్లాన్ చేసి మేము ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అది నిన్నంతా కూడా చేసాము, నిన్న పంపించాము. అలానే ఈవేళ అందరినీ కూడా మానిటర్ చేయడం జరిగింది. మనకు ఉన్న ఆ పిహెచ్సిస్ నలభై ఒకటిలో కూడా అందరూ కూడా ఇవాళ అటెండ్ అయ్యారు.
సహజంగా ఇప్పుడు నలభై ఒక్క పిహెచ్సిలు ఉన్నాయన్నారు. దానికి సంబంధించి ఇక్కడ ఉన్న డాక్టర్స్ ఎంతమంది ధర్నా చేస్తున్నారు సార్? అలాగే ఎంతమంది నేను ధర్నా చేయను, డైరెక్ట్గా పాల్గొంటాను ఎంతమంది ఉన్నారు సార్?
అదే అండి, డెబ్బై ఐదు మంది మనకి వన్ నాట్ ఫోర్ డాక్టర్స్ ఉన్నారు. దాంట్లో కొంతమంది లీవ్స్, లేకపోతే లాంగ్ లీవ్స్, మెటర్నిటీ లీవ్స్ అలా ఉన్నవాళ్ళు కొంతమందిని తీసేస్తే మనకు ఒక ఇరవై మంది మాత్రం మనకి స్ట్రైక్లో పార్టిసిపేట్ చేయని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కూడా ఫోన్ చేసి అడగడం జరిగింది. అలానే అటెండెన్స్ వెరిఫై చేయడం జరిగింది. సో ఒక ట్వంటీ మెంబర్స్ పార్టిసిపేట్ చేయట్లేదు, సెవెంటీ మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఎవరైతే ధర్నా చేస్తున్నారో అదే అక్కడ ఉన్న లోటు ఆల్రెడీ ఇప్పుడున్న డాక్టర్స్ తీరుస్తున్నారా, లేదంటే ఈరోజు మీరు మానిటరింగ్ చేసిన దాన్ని బట్టి అక్కడ ఏదన్నా ఇంకా అవసరం పడే అవసరం ఉందా, లేదంటే సరిపోతుంది?
మనకి ఇరవై మంది చేయట్లేదండి. అయినప్పటికీ కూడా మేము వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని నలభై ఒక్క పిహెచ్సిలకి ఒక్కొక్క పిహెచ్సికి ఇద్దరు చొప్పున ఇద్దరు చొప్పున ఇవ్వడం జరిగింది. సో మనకి ఎక్సెస్గానే ఉన్నారు.
ధన్యవాదాలు సార్. ఎవరైతే ఇప్పుడు వైద్యం చేస్తున్నారో ఆ డాక్టర్ ప్రత్యామ్నాయంగా ఒక వైద్యునికి ఇద్దరు వైద్యులు చొప్పున, అంటే అలా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ కోఆర్డినేషన్ చేసుకుని సామాన్య ప్రజలకి ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా వారికి వైద్యం జరగాలనే ఉద్దేశంతో యాక్షన్ తీసుకున్నారు అని చెప్పేసి డీఎంఅండ్‌హెచ్ఓ గారు చెప్తున్నారు. ఈ కెమెరామెన్ ఉదయ్ భాస్కర్తో నానాజీ, కాకినాడ.